అయిపోయిన ఈ అర్ధశకం గురించి మాట్లాడతా కేసీఆర్ ఇంత చేసిండు, కేసీఆర్ ఇంత చేసిండు, కేసీఆర్ ఇంత చేసిండు. వచ్చిన ఒక నెలలో చెప్పిండ్రు బాగానే ఉంది, రెండు నెలలకి చెప్పిండ్రు కేసీఆర్ అప్పులు చేసిండ్రు అనేది బాగానే ఉంది, మూడు నెలలకి చెప్పిండ్రు బాగానే ఉంది. సరే మీకు పని లేదు, పాట లేదు, రాష్ట్రంలో సమస్యలే లేవు, మీరు మంచిగా అంత చక్కబెట్టిర్రు, మీరు అదృష్టం, మీరు అడుగు పెట్టగానే మొత్తం అందరు బతుకులు మారిపోయినాయి అనుకుందాం. ఒక ఆరు నెలల దాకా కేసీఆర్ పాటే పాడిండ్రు అనుకుందాం, మారరాయిగా. ఆరు నెలలు గడిచిన తర్వాతనైనా సరే ఇక మరి telangana బిడ్డల గురించి ఆలోచించాలి, బోనస్ల గురించి ఆలోచించాలి, ఆదాయం గురించి ఆలోచించాలి, ఇది కదా. ఇక మీరు పదవి కాలం దిగిపోయేదాకా అవతలోడు అప్పు చేసిండు అప్పు చేసిండు అని చెప్పేదానికి మరి మీరెందుకు? నేను కూడా కూర్చుంటే చెప్తా, అదే ముఖ్యమంత్రి సీటు మాకిస్తే మేము కూడా కూర్చొని ఆ కేసీఆర్ అప్పు చేసిండు కేసీఆర్ మేము కూడా పాట పాడతాం. అది మా అన్నలు మంచిగా బుర్రకథలు చెప్తారు వినసొంపుగా. ఇక కేసీఆర్ అంటే ఆయన ఒక ఆయన ఉన్ననాట ఇక అప్పు చేసిండట పోయిండాట అని డోళ్ళు కొట్టుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటాం. ఆ మాత్రం దానికి నువ్వెందుకు? పాడిందే పాట పాడిందే పాట, పాత పాట వినలేకపోతావు నువ్వు, కొత్తదే అని ఉంటే వాడుండ్రి. సరే ప్రాక్టికల్ ఆలోచన చేయండి. ఇదంతా కూడా ఒక్క నెలలో ఒక్క రోజులో కాలేదు కదా, స్పాన్ ఆఫ్ టెన్ ఇయర్స్, ఆ పది సంవత్సరాలలో ఇదంతా జరిగింది. పది సంవత్సరాలు నేను నెట్టుకొచ్చిండు. నువ్వు ఇంకా అప్పు చేసినా సరే దేశం మీదనే ఉంది కదా అప్పు, దేశం మొత్తం దేశం మీదనే సెంట్రల్ గవర్నమెంట్ చేసిన అప్పును చూస్తే ఇక మరి ఇక నువ్వు కళ్ళు తిరిగి దిమ్మ తిరిగి కింద పడిపోతావు. అసలు అప్పు చేసి పెట్టిండ్రు. అప్పు చేయలేరు ఎవరు, కానీ ఆ అప్పును మేనేజ్ చేయగలగాలి. ఎక్కడ ఇది, ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక రోజులో ఎండ్ అయ్యేది కాదు కదా, సంవత్సరాలు సంవత్సరాలు మనం ఇట్లా దీన్ని నడిపించాల్సిందే, కొనసాగించాల్సిందే. రెవెన్యూ పెంచాలి, ఇక్కడ వనరులు పెంచాలి, సంపద పెంచాలి, అప్పులు చేయాలి, డెవలప్మెంట్ చేయాలి, మళ్ళీ మిత్తీలు కట్టాలి. ఇదంతా కూడా ఒక చక్రం, ఇదంతా కూడా ఒక చైన్ సిస్టమ్. ఇది ఇది రన్ అయితేనే ఉంటుంది. కానీ ఒక దగ్గర ఆగిపోయి ఇక వాడు అప్పు చేసిండు, వీడు అప్పు చేసిండు అని ఇక తెల్లముఖం వేసుకొని చూసుకుంటా, ఇయ్యాల్సిన వాడికి ఇవ్వకుండా, చేయాల్సిన పని చేయకుండా ఇక వెనక వెనకటి మాట మాట్లాడుతూ ఉంటే ముందు జరిగేది ముందు జరగట్లేదే, ముందర పడాల్సింది ముందర పడతలేదే. అందరూ అంటే telangana బిడ్డలు కావచ్చు, సమాజం కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు అప్పు చేసిండు, ఆయన శకం ఒడిసిపోయింది, నువ్వేం చేయగలుగుతావు, దాన్ని ఎట్లా తీరుస్తావు అప్పును, నువ్వు ఎట్లా దాన్ని దాటివేయగలుగుతావు, ఇది కదా ఇంపార్టెంటు. మోదీకి పుతిన్ ఫోన్, ఉగ్రవాదంపై పోరులో కలిసి వస్తామని ప్రకటన. పహల్గాం దాడిని ఖండించిన రష్యా ప్రెసిడెంట్, త్వరలో ఇండియాలో పర్యటించేందుకు సుముఖత. మరో మిసైల్ టెస్టు చేసిన పాకిస్తాన్, రేపు అన్ని రాష్ట్రాల్లో మాక్ డ్రిల్స్ అట. ఇక మొత్తానికి మోదీకి ఇక పుతిన్ కాల్ చేసిండట, ఇండియాకు మా సంపూర్ణ మద్దతు ఇస్తూ ఉన్నాం మీరు అని. ఇక వాళ్ళు అంటే ఇదేదో ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ లాగా బయటకు ఏదో చేస్తారు కానీ.